అత్తయ్య గారు ఏం చేస్తున్నారు?
కూరపొడి ఆడుతున్నానమ్మా.
అవేంటో అత్తయ్య గారు?
ఇదా మినప్పప్పు, ధనియాలు, పల్లీలు, శనగపప్పు, కరివేపాకు, జీర, మెంతులు, మిర్చి, ఎండుమిరపకాయలమ్మ.
ఉమ్. ఉమ్, ఇవన్నీ ఏం చేస్తారండి ఇప్పుడు?
ఇవన్నీ అమ్మ అన్నీ కాదు, అన్నీ ఒకేసారి కాకుండా లైట్గా ప లైట్గా ఆయిల్ వేసి అందులో డ్రై చేయాలమ్మ. అందులో వేయించాలి మాడకుండా ఎర్రగా. అన్నీ ఒకేసారి వేయద్దు, కొంచెం కొంచెంగా వెయ్యాలి.
ఉమ్.
ఒకటి వేసిన తర్వాత ఇంకొకటి, ఇంకొకటి వేసిన తర్వాత ఇంకొకటి వేసి మాడకుండా వేయించాలి.
విడివిడిగా వేయించుకొని తీసి పెట్టుకోవాలండి.
అవునమ్మా. అవన్నీ తీసుకొని మిక్సీలో బరగ్గా వేయించుకోవాలి. అది మిక్సీలో వేసుకుని బరగ్గా ఆడుకోవాలి. వాడుకొని ఉప్పు కలపకుండా ఉంచుకుంటే వన్ మంత్ పనిచేస్తుందమ్మా.
మెంతులు వేయాలంటారా అండి?
మెంతులు వేసే సువాసన వస్తుందమ్మా.
చేదు రాదా అండి మెంతులు వేస్తే?
రాదమ్మా, కమ్మటి వాసన వస్తుంది.
ఎండుమిరపకాయలు ఎక్కువ అయినాయి అనుకుంటా కదండి.
లేదమ్మా, సరిపోతుందమ్మా. ఈ పదార్థాలన్నిటికీ నలభై మిరపకాయలు వేసానమ్మా. నలభై
అంటే కారం ఎక్కువ తినే వాళ్ళకి ఇంకొన్ని వేసుకోవాలంటారా?
వేసుకోవాలమ్మ. ఇది కమ్మగా ఉంటుందమ్మ. ఇంతవరకు కూడాను కమ్మగా ఉంటుంది. ఇంకా కారం తినే వాళ్ళకి ఇంకా పది మిరపకాయలు పడతాయమ్మ ఇందులో.
ఉహుం.
ఇందులో
అవన్నీ ఎన్నెన్ని వేసుకోవాలండి కప్పులు కొలతలోను?
వంద గ్రాములేమో మినపప్పు, వంద గ్రాములుగా తక్కువగా ధనియాలు, వంద గ్రాముల పల్లీలు, వంద గ్రాముల శనగపప్పు, ఐదారు రెమ్మలు కరివేపాకు, ఒక ఐదు స్పూన్లు జీలకర్ర జీర
ఆ, ఆహా. జీలకర్ర.
జీలకర్ర, నలభై ఏమో మిరపకాయలమ్మ, అంటే మిర్చి.
అంటే మినపప్పు ధనియాలు తక్కువ పడతాయా అండి?
అవునమ్మ, మినపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ తక్కువ పడతాయి. పల్లీలు, శనగపప్పు మాత్రం కాస్త ఎక్కువ పడుతుంది.
మెంతులు మాత్రం ఒక చెంచాడు చాలంటారు.
సరిపోతుందమ్మా,
ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందంటారు.
సరిపోతుంది.
అది ఎలా ఆడుకోవాలో చూపిస్తారా అండి?
ఆడుకో అంటూ అంటే లైట్గా ఆయిల్ వేసి ఒకటి దాంతో ముందేమో పల్లీలు, ఆ పల్లీలు వేగాక మాడకుండా వేయించుకోవాలి. అలాగే అన్నీ కూడా అలాగే వేయించుకోవాలి. వేయించుకుని ఎండుమిరపకాయలు ఆఖరిని వేయించుకోవాలి. ఆ తర్వాత మెంతులు, జీలకర్ర కూడా అలాగే వేయించుకొని అది మిక్సీలో వేసుకోవాలి. బరగ్గా ఆడుకోవాలి.
ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చమ్మా.
నువ్వులు వేసుకుంటే బాగుంటుందా అండి?
అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందమ్మా. మన ఇంట్లోనైతే మాత్రం ఆ నువ్వులు వేసుకోము. మన ఇంట్లో కొలతను బట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఎవరికన్నా కారం ఎక్కువ తినాలన్నా చే ఇంకా పది పది పదిహేను మిరపకాయలు పడతాయి ఇందులో.
సరేనండి. ఒకసారి ఆడిన పొడి ఉంటే చూపిస్తారా?
చూపిస్తానమ్మా. ఇదేనండి, ఇదేనమ్మా.
ఇదేనండి పొడి.
ఇదిగో ఇలా వస్తుందమ్మా, బరగ్గా ఇలా ఆడుకోవాలి.
మెత్తగా ఆడుకుంటే బాగోదా అండి?
బాగోదమ్మా, మెత్తగా ఆడకూడదు. ఎప్పుడైనా బరగ్గా ఆడుకోవాల్సింది. కూర పొడి అన్నప్పుడు బరగ్గా ఆడుకోవాలి.
ఇది ఏ ఏ కూరల్లోకి వాడుకుంటారండి?
గుత్తి వంకాయ కూరలోను, గుత్తి దొండకాయ కూర, గుత్తి బీరకాయ కూర అందులోనూ కలుపుకోవాలి. అందులోని ఇదేంటి, ఇందులో ఉప్పు కలపలేదమ్మా. ఉప్పు కలపకుండా వన్ మంత్ పనిచేస్తుంది ఈ పొడి. అయితే ముందుగా మీరు కూర వండుకునే ముందు ఈ పొడిని కాస్త పక్కన పెట్టుకొని ఉప్పు కలుపుకొని అందులో కొద్దిగా చింతపండు పులుసు పిసుకొని పోసుకోవాలి. అందులో ముద్ద కింద రావటానికి
ముద్ద కింద చేసుకొని కూరలో కలుపుకోవాలంటారు.
కూరలో ఉండ కింద పెట్టుకోవాలమ్మ. ఇంత ముద్దలు చేసుకొని వంకాయ కూరలో కూర్చుకోవాలి. అలా కూర్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మ కూర. ఒక్కసారి తిని చూడండి మీరు.
సరేనండి. మరి ఇది కాకరకాయ కూరలో పెట్టుకుంటారా?
పెట్టుకోరమ్మ, మీ కాకరకాయ కూరలో పెట్టుకునేది కాదు ఇది. వంకాయ అదే గుత్తి వంకాయ కూరలోను గుత్తి దొండకాయ కూర, గుత్తి బీరకాయ కూర కూడా వండుకుంటారమ్మ.
అంటే ఏ కూర అయినా సరే నూనెలో మగ్గించి తర్వాత ముద్ద కింద చేసుకున్నది అందులో కలుపుకోవాలంటారా?
కాదమ్మ, ముందు వంకాయ కూరలో కూర్చుకొని ఆ తర్వాత నూనెలో ఇది ఫ్రై చేసుకో వండుకోవాలి. నూనెలో పెట్టుకొని వండుకోవాలి కూర.
ముందే కూర్చుకోవాలి.
ముందే కూర్చుకొని వండుకోవాలి,
ముద్ద కింద చేసుకొని చింతపండు పులుసు ఉప్పు కలుపుకొని ముద్ద కింద చేసుకొని వంకాయలో కానీ దొండకాయలో కానీ బీరకాయలో కానీ కూర్చుకొని నూనెలో మగ్గించాలంటారు, అంతేనండి?
వండుకో మగ్గించాలమ్మ, మగ్గించాలి.
సరేనండి.